i పండి కుమార్ గారు నాటి స్నేతి ఆయన ఫస్ట్ నుంచి కూడా యాక్చువల్గా చెప్పాలంటే నాయ నా దగ్గర నుంచి ఆయనకి స్టార్ట్ అయ్యాడు రాజకీయంగా ప్రజారాజ్యం నుంచి ఆ రోజు నుంచి కూడా మొదలుపెట్టి ఈ రోజున భవిష్యత్తులో ఆయన యొక్క ప్రేమ మనం అందరం కూడా చాలా సంతోషంగా ఈ రోజున మనం చాలా గర్వంగా కూడా చెప్పుకుంటామని మనందరికీ బాగుంటుంది అట్లాగే ఫరాతలుగా ఫ్యూచర్లో వరన్నీ అధ్రోహించాలని పదవులు అధ్రోహించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అట్లాగే ప్రతి బ్రాహ్మణుడు నిజంగా అప్పుడు అన్నీ చెప్పారు ప్రతి ఇక్కడ ఇక్కడ మన బంధు నియోజకవర్గంలో చాలామంది పేద బ్రాహ్మణులు ఉన్నారు వాళ్ళందరికీ కూడా మంచి సహాయం సహాయం చేసి వాళ్ళందరికీ కూడా బుక్తి కల్పించి వాళ్ళ ఒక దారిలో తీసుకురావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం అవకాశం ఇచ్చినటువంటి రెండు కృష్ణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపూ సలంటాం పనికుమార్ గారికి బ్రాహ్మణ కార్పొరేషన్లో డైరెక్టర్గా వారు ఎన్నికైనందుకు వారికి మేము సంఘం నుంచి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తాం అలాగే ఆయన తెలుగుదేశం పార్టీలో అకుంఠ దీక్షతో శ్రమపడి మంచి కార్యకర్తగా గుర్తింపు ఇవాళ నాయకత్వం లక్షణాలన్నీ ఒక నాయకుడిగా తయారైనడు పనికుమార్ గారు ఇంకా ఆయన ఎంతో అభివృద్ధి చెందాలని పేద బ్రాహ్మణులకి కార్పొరేషన్ ద్వారా ఎంతో సహాయం చేయాలని చేస్తారని కూడా ఆశిస్తూ వారికి ఎన్ని చేస్తా వారికి ఆ భగవంతుడు శ్రీకృష్ణ భగవంతుడు వారికి ఆశీస్సులు ఇవ్వాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ పడి గారికి శుభాకాంక్షలు తెలుస్తారు మిత్రులు పివి పడికుమార్ గారు రాష్ట్ర బ్రాహ్మణ కాన్ఫరెన్స్లో డైరెక్ట్గా మరి ఎన్నికయ్యారు ఈ సందర్భంగా మరి కృష్ణ గారు ఆంధ్రయంలో మిత్రులం బందలపట్న యాదవ్ సంఘంలో కూడా బొగై మరి వారికి బందలపట్న అధ్యక్షుడు అలాగే జనసేన నాయకులు మల్లి గారు జనసేన నాయకుడు తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళచే తిరుమల గారు మరి మేము మిత్రులమ్మని కూడా మా బాబు గారు అందరూ మిత్రులందరం కూడా కలిసి మరి సన్మానం చేయడం జరిగింది మరి వారు చిన్నప్పటి నుంచి మాకు స్నేహితులు పట్టుదల కృషి ఉన్న వ్యక్తి ఏదైనా ఒక సమస్యను తీసుకున్నారంటే అది పోరాటం చేసి ప్రజలకు సేవ చేయడం ఇవ్వడపడే చేయటంలో ఆయన ముందుంటాడు ముఖ్యంగా బంధంలో భాగవత పొట్ట చారు పేరు మీద ఒక స్మారక భవనం నిర్మించాలని నిర్మించిన తలచినప్పుడు కొన్ని శక్తులు అడ్డుపడి చేయకుండా చేస్తే మరి ఆ విషయంలో పోరాటం చేసి ఆ భవన నిర్మాణానికి అన్ని అనుభవం తీసుకొచ్చి వాళ్ళు సుప్రీకృష్ణ ఖచ్చితంగా ఎవరైనా మనం ఆయన్ని చెప్పుకోవాలి అలాంటి కార్యక్రమాలు ఎన్నో చేశారు అయినా ఎవరికైనా పేదవారు ఉన్నారు వెంటనే తక్షణం స్పందించి వారి సేవ చేయడం ముందుతారు కాబట్టి మరి ప్రభుత్వం గుర్తించేని రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ లీడర్గా చేశారంటే మరి వారి కృషి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మరి ఈ సమగా వారి మీద సన్మానం జరిగింది మరి ఈ ఈ కార్యక్రమానికి సంతం తీసుకొని రెండు కృష్ణ గారు మనం చెప్పండి మచిలీపట్నం నలభై ఐదో వార్డ్ ఇన్ఛార్జ్ ఎన్ మణికుమార్ గారు రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్లో డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వం నియమించిన తర్వాత ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసే ప్రక్రియ మరి మచిలీపట్నం కృష్ణ యాదవ్ గారి ఆలయాలయంలో ఆది మాధవరాలు యాదవ్ సంఘం వారు అలాగే మిత్రులంతా కూడా దానికి శుభాకాంక్షలు తెలియజేసి తెలియజేయడానికి రావడం జరిగింది దానికి పదవి రావడం అనేది చాలా సముచితం పెద్దలు చెప్పినట్టుగా ఆయన అర్హులు కూడా దీనికి ఎక్కడన్నా కూడా కష్టపడే మనస్తత్వం కార్యకర్తగా ప్రారంభించి నిత్యం మున్సిపాలిటీలో కానీ అలాగే చెప్పినట్టు పట్టాభ సుధారామి గారి మెమోరియల్ స్మారక భవనం తప్పుదోవ పెట్టినప్పుడు కానీ ఏ ఇష్యూ ఏదైనా సరే ఆయన పోరాటం చేయడంలో ఒక వ్యక్తిగానే ప్రారంభమై దాన్ని సాధించే వరకు కూడా పట్టు పట్టువదలకుండా పోరాటం చేసే మనిషి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని విజయం సాధించే వరకు కూడా మరి ఆయన అలిపేరుగా నివేద ప్రయత్నిస్తూ ఉంటారు దాంట్లో అందరు సహాయ సహాయ సహకారాలు ఉంటాయి మరి బ్రాహ్మణ కార్పొరేషన్లో అతని చెప్పినట్టు కానీ ఎవరికైతే సముచితంగా ఈ కార్పొరేషన్ తరఫున సహాయ సహకారాలు అందించగలరో వారి మట్టుకు వారు మరి శక్తి వంచన లేకుండా ఈ పదవికి వన్నీ తేవాలని ప్రజాసేవ చేయడంలో ఆయన సబలింపు అవ్వాలని మా అందరి తరఫున కోరుకుంటూ ఆయనకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్ జై తెలుగు మాకు చిన్ననాటి మిత్రుడు అలాగే ఎప్పటి నుంచో రాజకీయాల్లో కలిసి ప్రయాణం చేశాం వారు ఏ పార్టీలో ఉన్నా నీ ఇంకో పార్టీలో కూడా ఆ పేదభావాలు ఎక్కడి నుంచి కలిసి పనిచేశాం ఎన్నో సందర్భాల్లో మనసు కలిసినప్పుడు కూడా వారు తెలుగుదేశంలో ఉండేవారు నేమంతా కాంగ్రెస్ పార్టీలో ఉండేవాళ్ళం అయినప్పటికీ కూడా కలిసి ఏదైనా సమస్య మీద పోరాటం చేసిన విషయంలో న్యాయబద్ధమైన సమస్య ఏదైనా ఉంటే దాన్ని ట్యాకట్ చేయడంలో పిపి పని కుమార్ మృదుండేవాడు ఖచ్చితంగా బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ ఇవ్వడం వల్ల బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ పదవికి అలంకరించారు దానికి ఎందుకంటే అలాంటి కార్యకర్తకి నిజమైన గౌరవం లభించిందని నేను భావిస్తూ ఉన్నాను ఎన్నాళ్ళు మట్టు ప్రయత్నం చేస్తున్నారు అలాగే మన కార్పొరేట్ ఎలక్షన్స్ కూడా అతి తక్కువ మెజార్టీతో ఓడిపోయారు ఖచ్చితంగా భగవంతులు మళ్ళీ ఆయన ఆశీర్వదించి మున్సిపల్ కార్పొరేషన్లో కూర్చోబెడతాడని నేను భావిస్తూ ఉన్నాను ఇలాంటి వ్యక్తులు సమాజంలో ఉండబట్టే ఈ సమాజం ఇంకా మంచి చెడు అనే విషయంలో ముందుకెళ్తా ఉంది ఇలాంటి వ్యక్తులు మనం గౌరవించినప్పుడే మన సమాజాన్ని గౌరవించినట్టు ఉంది ఏ చిన్న విషయాన్ని కూడా అతను తీసుకున్న నిర్ణయం పట్ల కఠినంగా వ్యవహరించి ఎన్ని ఒడిదొడుగులు వచ్చినా కూడా పది మంది ఉన్నా సరే సత్యాగ్రహం చేసి తమ్ముడు చెప్పాడు భోగాజు పట్టాభిషేత చిన్న విషయాన్ని చాలా విషయాలు చాలా దూరం తీసుకెళ్ళి హైకోర్టులో వేసి దాని మీద గెలుపు సాధించి ఈరోజు మున్సిపాలిటీలో దానికి జీవో తీసుకురానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇంకా సఫలీకృతం అవడానికి దగ్గరికి వచ్చేసింది ఖచ్చితంగా తమ్ముడు ఆధ్వర్యంలో భోగ భోగరాజు పట్టాభిషేతమైన భవనం నిర్మించడం సత్యం ఇటువంటి పరిస్థితిలో కూడా అందరు పార్లమెంట్ సభ్యులు ఇతనికి ఇచ్చినటువంటి సపోర్టు అమోహం ఖచ్చితంగా బొందర పార్లమెంట్ సభ్యుల యొక్క సపోర్ట్తోనే పిపీ కుమార్ ఆ భవనాన్ని నిర్మిస్తాడని నేను భావిస్తూ ఉన్నాను అలాగే పేద బ్రాహ్మణులు చాలామంది ఉన్నారు మచిలీపట్నం కానీ నియోజకవర్గంలో మిగతా సంగతి వదిలేసినా కూడా మచిలీపట్నం వాస్తవికల్ని చెప్తా ఉన్నాను చాలామంది ఊటికి ఇబ్బంది పడే బ్రాహ్మణులు చాలామంది ఉన్నారు వాళ్ళందరినీ నేను దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మనం వాళ్ళకి ఏ విధంగా తోడ్పడగలం బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా ఏ విధంగా మనం లోన్స్ ఇప్పించగలం వారు గుర్తు ఇబ్బంది లేకుండా చేస్తావని ప్రగాఢంగా నమ్ముతూ మంచి అవకాశం ఇంకా ముందు ముందు రావాలని భావిస్తూ సారో తీసుకుంటాం ఈరోజు రాష్ట్ర బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్లో నాకు డైరెక్టర్ పదవి వచ్చినందుకు గౌరవ మంత్రి పుల్లి రవేంద్ర గారికి అలాగే కొనకళ్ళ ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారికి ఎంపీ బాలసౌరి గారికి బాలసౌరి గారికి అలాగే మరి నా ఎదుగుదలని ఆశించి మరి నన్ను ఎంతో అభిమానించే కులమతాలకు అతీతంగా మరి రెండు కృష్ణ యాదవ్ గారు కానివ్వండి తిరుమలరావు గారు కానివ్వండి వాలిశెట్టి తిరుమలరావు గారు అయితే నా వార్డులో ప్రతినిత్యం కూడా పని ఇక్కడ ఈ సమస్య ఉంది అక్కడ ఆ సమస్య నువ్వు ఇట్టా చేయాలి అట్టా చేయాలని చెప్పి తిరుమలరావు గారు నన్ను వార్డులో కూడా మరి ఎంతో ప్రోత్సహిస్తూ నన్ను ముందర నడిపిస్తున్నారు అలాగే వాలిశెట్టి మళ్ళీ గారు పీఆర్పిలో ఆయన సెక్రటరీ చేస్తే నేను జాయింట్ సెక్రటరీగా చేస్తూ మరి అక్కడే ఓనమాలు నేర్చుకుని నేను రాజకీయాల్లో ముందరని ఇవాళ కులమతాలకు అతీతంగా నా మీద అందరూ ఇంత ఆంధ్రాభిమానాలు చూపిస్తున్నారంటే అది చాలా నాకు గర్వంగా ఉంది ఎందుకంటే నేను అందరి వాళ్ళ పేరు తెచ్చుకున్నాను ఇవాళ బ్రాహ్మణ్ కార్పొరేషన్ డైరెక్టర్గా వచ్చినా మరి వీళ్ళందరూ కూడా నాకు చెప్పేది ఒకటే చెబుతున్నారు మీరు అన అనగారిని బ్రాహ్మణులు చాలామంది ఉన్నారు వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత మీద ఎంతో ఉందని చెప్పి ఇప్పుడే పెద్దలు కృష్ణా గారు కానివ్వండి తిరుమలవు గారు కానివ్వండి మళ్ళీ గారు కానివ్వండి నాని మాధవ్ గారు కానివ్వండి అందరూ కూడా చెప్పారు మరి ఖచ్చితంగా నేను వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ అందరినీ కలుపుకుంటూ వెళ్తానని తెలియజేస్తూ మరి ముఖ్యంగా యాదవ సామాజిక వర్గంలో మరి ఆ రోజు మచిలీపట్నంలో టీవీ నరసింహారావు గారు విక్రమం పెడుతున్నామంటే మరి కేపీ రెడ్డి యాదవ్ గారు మరి మా మీద చూపించిన ప్రేమాల గారు అంతా ఆయన కాదు ఆయన ఆ రోజు ఐదు లక్షల రూపాయలు ఇచ్చి రెండు కృష్ణ యాదవ్ గారు ఏవిఆర్ గారి ద్వారా మరి ఆయన ఐదు లక్షల రూపాయలు మరి ఇచ్చి ఆ రోజు టీవీ నరసింహారావు గారిని వాళ్ళ మచిలీపట్నంలో ఒక తెలుగు ప్రధాని తలుచుకుంటున్నాం అంటే అది మరి యాదవ సామాజిక వర్గం వల్ల మేమందరం కూడా ఇవాడ ఆయన తలుచుకుంటున్నాం ఆయన జయంతులు అసంత్రులు చేసుకుంటూ అలాగే ఇవాడ మా మంత్రివర్యులు పొల్లుదేవేంద్ర గారు కానివ్వండి బాలసౌరి గారు కానివ్వండి అందరూ కూడా బీజేపీ నాయకులు కాని అందరూ కూడా పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనానికి మరి స్థలం కేటాయించమన్నా కూడా కొన్ని దుష్ట శక్తులు మరి అట్టు కొడుతూ కూడా నలభై నాలుగు మంది కార్పొరేటర్లో మేమే ఉన్నామని చెప్పి వాడు హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చినా కూడా కౌన్సిల్లో తీర్మానం లేదు వారిని ఖచ్చితంగా బలవంతుడు బుద్ధి చెబుతాడు ఆ పట్టాభి స్మారక భవనం కనుక మరి నిర్మిస్తే నలభై కోట్ల రూపాయలతో కుల మతాలకు అతీతంగా మరి మా నలభై ఐదు రోజుల్లో ఎంతో మందికి శిక్షణ కానివ్వండి నైపుణ్య శిక్షణలో కానివ్వండి వివిధ రకాల స్కిల్స్ డెవలప్మెంట్ ద్వారా కులమతాలకు అతీతంగా కూడా ఉపయోగపడుతుంది ఆ కార్యక్రమాన్ని త్వరలోనే మా మంత్రివర్గం కొనుదేవర్ గారు కానివ్వండి బాలసౌరి గారు కానివ్వండి ఆర్టీసీ చైర్మన్ కొనకల్ నారాయణరావు గారు కానివ్వండి ఇలా రుణకృష్ణ యాదవ్ గారు కానివ్వండి అలాగే పార్థశాంత్రి గారు కానివ్వండి జిల్లా మంత్రిలో ఉన్నటువంటి వారందరూ కూడా చేస్తానికి వచ్చినా కూడా మరి ఆ దుష్ట శక్తులు ఇంకా అడ్డుపడుతున్నారు వారికి మంచి బుద్ధిని భగవంతులు ప్రసాదించి కౌన్సిల్లో తీర్మానం చేయాలని చెప్పి ఆ దుష్ట శక్తుల్ని నేను కోరుకుంటున్నాను ఈ అవకాశం కల్పించిన ఈరోజు రెండు కృష్ణ యాదవ్ గారిని ఉండే తిరుమల గారికి వారిశక్తి మంత్రి గారికి నాలుగు మాధవ్ గారికి పేరు పేరిన యాదవ సంఘం నాయకుడు చంద్రబాబు గారు ముఖ్యంగా వారు కూడా నాకు ఎంతో ఆనందంగా ఉంటారు వారికి కానీ ఇక్కడ ముచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరిన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తాను